హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను రీసెంట్గా అంటే ఒక 4 డేస్ అవుతుంది నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి. యాక్చువల్లీ నాకు ఛానల్ అసలు పెట్టాలని ఆలోచన లేదు, కానీ నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఇది ఒక పెద్ద ప్లాట్ఫాము, నాలాంటి వాళ్ళకి ఎంతో మందికి అవకాశాలు ఇస్తుంది, సో మనం కూడా స్టార్ట్ చేయొచ్చు అనిపించి నేను స్టార్ట్ చేశాను. కానీ మా ఫ్రెండ్స్ని, మా చుట్టాలని, మా ఫ్యామిలీని అందరినీ అడిగాను, నేను ఛానల్ పెడుతున్నాను సపోర్ట్ చేస్తావా అని చెప్పి. వాళ్ళు నువ్వు ఛానల్ పెడతావా, నీ వల్ల ఏమవుతుంది, నీ వల్ల ఏమీ కాదు అని చెప్పి నన్ను ఎగతాళిగా చేసి మాట్లాడడం, నవ్వడం లాంటివి చేశారు. కానీ ఆ రోజే డిసైడ్ అయ్యాను, వాళ్ళు అన్నందుకైనా వాళ్ళు నవ్వినందుకైనా నేను ఏదో ఒక రోజు నేనంటే ఏంటనేది చూపించాలి అనిపించింది. కానీ దానికి మీ అందరి సపోర్టింగ్ నాకు కావాలి ఫ్రెండ్స్. మీ ఒక్క లైకు, మీ ఒక్క షేరు, అలాగే మీ యొక్క సబ్స్క్రైబ్ అనేది మాలాంటి వాళ్ళకి చాలా హెల్ప్, మరి అదొక పెద్ద లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది. ఫస్ట్ ఛానల్ క్లిక్ అయ్యి మానిటైజేషన్ అయ్యేదాకా చాలా కష్టం. చాలామందికి అసలు అది ఇప్పుడు కూడా ఛానల్ స్టార్ట్ చేసే చాలా రోజులు కూడా వాళ్ళు మానిటైజేషన్ అవ్వట్లేదు వ్యూస్ రాక. కానీ మిమ్మల్ని అందుకే నేను అడుగుతున్నాను, నేను లేని వాళ్ళకి నా వంతు ఏదన్నా హెల్ప్ చేయాలి, అలాంటి వీడియోస్ కూడా పెట్టాలని ఉంది. కానీ ఫైనాన్షియల్గా అంత సపోర్టింగ్ లేదు. ఫస్ట్ స్టార్ట్ చేద్దాం, ఏదో ఒకటి కుకింగ్ అయినా ఇంట్లో ఉండే వంటలైనా పెడదాము, జనాలకి నచ్చితే మనం లైక్ చేస్తారు అని చెప్పి స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరము, ప్లీజ్. ఎందుకు ఈ అమ్మాయి ఇలా చెప్తుంది, అదే ఇంతలా రిక్వెస్ట్ చేస్తుందని మాత్రం అనుకోమాకండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్లో వీడియోస్ కూడా, ఇంగ్లీష్ కంటెంట్ వీడియోస్ కూడా పెడుతున్నాను. చాలామందికి యూస్ కూడా అవుతుంది. ఇంట్లోనే ఉండి చదువుకోవాలన్నా ఇంగ్లీష్లో మాట్లాడాలన్న కోరిక చాలామందికి ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ తెలుగులోనే మాట్లాడే విధంగా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. ఆ కంటెంట్ కూడా ఉంది నా ఛానల్లో, ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేస్తే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవచ్చు. ఇంకా బాగా పూర్తిగా ఒక కోర్స్ కూడా ఇందులో పెడతాను ఫ్రెండ్స్, ఓన్లీ బిగినర్స్ మాత్రమే. అసలు మాకేమి రాదు ఇంగ్లీష్, మేము ఇప్పుడే నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళకి కూడా నేను కోర్సు అవైలబుల్గా పెడతాను, మీరు నేర్చుకోవచ్చు ఈజీగా. అలాగే ఈ వంట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ఈ కర్రీ గురించి అయితే చిక్కుడుకాయలని కట్ చేసుకుని కడిగేసి వాటిని కట్ చేసుకుని వాటర్లో ఉడకబెట్టుకోవాలి సపరేట్గా. తర్వాత కొంచెం ఆయిల్ వేసి అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, వేసి అవి కొంచెం దోరగా వేగిన తర్వాత అందులో ఈ చిక్కుడుకాయల్ని ఉడకబెట్టిన వాటిని అందులో వేయండి. వేసిన తర్వాత ఉప్పు కారం వేసి తగినంత వేసి పసుపు మసాలాలు వేయవచ్చు, కానీ స్పైసీ లేకుండా హెల్తీగా ఉండాలని చెప్పి అవన్నీ నేను స్కిప్ చేశాను. అలాగే అవి కొంచెం ఉడికిన తర్వాత తగినన్ని పాలు పోసి వాటిలో ఉన్న ఆయిల్ అనేది బయటకు వచ్చేదాకా సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం కూడా నేను వాటర్ వేయలేదు, ఓన్లీ మిల్క్తోనే వేసి దాని దగ్గరికి అయ్యేలా చేశాను. ఇది ఇంకా నెక్స్ట్ వచ్చి పరమాన్నం వండుతున్నాను. ఈరోజు యాక్చువల్లీ కార్తీక మాసం కాబట్టి దేవుడికి నైవేద్యంగా ప్రసాదం అనేది వండుతున్నాను. తగినన్ని పాలు పోసుకొని కొన్ని బియ్యం అనేవి తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం అయితే 6 గ్లాసులు పాలు తీసుకోవాలి, 2 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. నాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను సుమారుగా తీసేసుకుంటున్నాను కొలత అయితే అది. పాలు నురగ పైకి వచ్చిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేయాలి. తర్వాత అవి ఉడికిన తర్వాత కొంచెం మెత్తగా బాగా దగ్గరగా ఉడకాలి. ఉడికిన తర్వాత మీరు ఒక కప్పు బెల్లం తీసుకుని వేసి అందులో కలపాలి. సో బెల్లం వేసిన తర్వాత కొంచెం ఇలాచి వేసి దగ్గరికి అయిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత కొంచెం నెయ్యి తీసుకుని అందులో జీడిపప్పు, కిస్మిస్ అవి వేసుకుని ఫ్రై చేసుకుని అందులో వేసుకోవాలి. ఇది ఫైనల్ డిష్. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. ఇంతసేపు నా వీడియో విన్నందుకు, చూసినందుకు మాత్రం మనస్ఫూర్తిగా thank you so much. నన్ను మరింత ముందుకు తీసుకెళ్ళాలి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా, ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను డెఫినెట్లీ చేస్తాను. కార్తీక మాసం కాబట్టి నేను నాన్ వెజ్ చేయట్లేదు, లేదంటే నాన్ వెజ్ అనేది నేను తప్పకుండా చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా మీరు నన్ను ఏమన్నా అడగాలనుకున్నా, ఏమన్నా వంటలు చేయాలని అనుకున్నా మీరు నన్ను కామెంట్ బాక్స్లో అడగొచ్చు.
ఈ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలో కూడా నాకు తెలియలేదు ఫ్రెండ్స్. అసలు ఫస్ట్ అన్నీ యూట్యూబ్లో చూసే సెర్చ్ చేసే నేను చేశాను. సో ఇంకా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you so much. Bye friends.